అందరికీ నమస్కారం అండి. మేము అఖిల భారత మానవతా సందేశ సమితి, ఆల్ ఇండియా ఫలాహ్ ఇన్సానియత్ ఫోరం అని నెల్లూరు యూనిట్ ఉందండి. ఇది 2007 స్టార్ట్ అయింది. ఇది ఎవ్రీ మంత్ మేము ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇదే విధంగా ఈ రోజు వచ్చే జనవరి 26 గణతంత్ర సందర్భంగా ఇక్కడ గిడ్డంగల్లి ఇల్లులో బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టామండి. ఈ యొక్క మేము దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రేమతో జీవించడం నేర్చుకోండి, మానవ సేవ చేయండి, మానవత్వాన్ని కాపాడండి, ప్రతి రక్తపు చుక్క లెక్కింపబడుతుంది. అఖిల భారత మానవ సందేశం అనేది రాజకీయ రహిత నైతిక విలువలు మరియు కులము మతం సంబంధం లేకుండా మానవాళి ప్రేమ, సౌభ్రాత్యము మరియు మానవ విలువల సందేశాన్ని వ్యాప్తి చేయటం ద్వారా మానవాళి సేవ చేస్తుంది. సో this is only అనే ఈ యొక్క మేము దీనికి రాజకీయం యొక్క సంబంధం లేదండి, మతానికి సంబంధం లేదండి. This is only on humanitarian grounds, అంటే ఇన్సానియత్. దిస్ అఖిల భారత మానవతా సందేశ సమితి మానవత్వం బేస్ చేసుకొని మేము ఎవ్రీ మంత్ ప్రోగ్రామ్ చేస్తాం. అంటే ప్రతి నెల ఒకసారి ఏంటంటే హాస్పిటల్ విజిట్ చేసి హాస్పిటల్ వాళ్ళకి ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తాము, భోజనం పెడతాము. అంటే బ్లైండ్ స్కూల్ కానీ, ఓల్డ్ ఏజ్ స్కీమ్ కానీ, ఈ విధంగా ప్రతి ఒక్క ఏదో ఒక ప్రోగ్రామ్ చేస్తుంటామండి. అదేవిధంగా ఈసారి ఇప్పుడు వచ్చి ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టి ఈ యొక్క whatever blood we have taken, we'll hand out to only government hospital అండి, in collaboration with the government hospital, in collaboration, in consultation with the government hospital ఇస్తాం మేము. గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళకి ఇస్తాం, ఎవరికి ఇంకా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వమని చెప్పండి. కుల మతాలకి అతీతంగా మేము చేస్తున్నాం ఇది. కాబట్టి మీకు ఎవరికన్నా మా సంబంధించిన వాళ్ళకి ఏమన్నా బ్లడ్ కావాల్సి వస్తే మా దగ్గరికి వస్తే మాకు గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీగా ఇస్తారండి. సో దాని యొక్క ముఖ్య ఉద్దేశం చేస్తున్నాం ఇది. ఇది ప్రతి సంవత్సరం ఒకసారి చేస్తున్నామండి. అదేవిధంగా ఈసారి చేస్తున్నాము. మీరందరూ, మేము ప్రతిసారి కోరుకోవడం ఏమనగా, మేమే కాదండి, మీరందరూ కలిసి వచ్చారనుకోండి, ఇంకా మరి ఇంకా ఎత్తుగా భారీ ఎత్తున చేయొచ్చు అనమండి. This is a very good cause, very noble cause. ఈ నోబుల్ కాజ్ మీరు ఏం చేసినా రాదండి. ఇది వెరీ అసలు ఎవరైతే ఈ యొక్క రక్తం ఇస్తున్నారో వాళ్ళు చాలా ధన్యవాదాలు. ఈ యొక్క మా యొక్క ఆర్గనైజేషన్ అందరు కలిసి వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
ఎంతమంది ఇచ్చారు సార్ ఇప్పుడు దాకా?
ఇప్పుడు ఇక్కడ 25 మెంబర్స్ ఇచ్చారండి. మా టార్గెట్ వచ్చి అప్ టు 3 ఓ క్లాక్ వరకు 100. యాక్చువల్గా లాస్ట్ టైం కూడా 101 ఇచ్చాము, అంతకుముందు వచ్చి 75 ఇచ్చాము, అంతకుముందు కూడా 83 ఇచ్చాము. ఈసారి కూడా మా యొక్క అభిప్రాయం ఏంటంటే 100 యొక్క టార్గెట్ పెట్టుకోవాలని చూస్తున్నామండి. ఆల్రెడీ 25 పైన మామూలుగా ఇచ్చున్నారు. సో ఇది ఈ 100 యొక్క టార్గెట్ కంప్లీట్ చేస్తాను అనుకుంటున్నామండి.
మీ పేర్లు చెప్పండి సార్, అందరి నెంబర్లు, మీ పేరు.
సార్, నా పేరు వచ్చి షేక్ మస్తాన్ బాషా అండి. మా కమిటీ మెంబర్స్ అనండి. ఏదన్నా ఒక ప్రోగ్రామ్ చెప్తే అసలు డే అండ్ నైట్ లేకుండా వచ్చి మాతో పనిచేస్తారండి. ఇట్లాంటి మెంబర్స్ మనకు దొరకడం కష్టము. అందుకని ఇక్కడ ఇక్కడ ఎందుకు పెట్టాల్సి వస్తున్నానంటే ఈ యొక్క గిడ్డంగి వీధిలో చాలా నెల్లూరు అంత ఉంది కదా, నెల్లూరులో ఇక్కడ గిడ్డంగి వీధిలో ఉండే ప్రతి ఒక్కరండి ఇక్కడ గోల్డ్ స్మిత్స్ ఉన్నారు. అందరూ సంతోషంగా వచ్చిస్తారండి. ఇక్కడ మీరు సంతోషంగా వచ్చిస్తారు కాబట్టి అందువల్ల ఇక్కడ పెట్టామండి. సో మీకు అందరి సౌకర్యం కోరుకున్నా మీరందరూ కలిసి మాతో కలిసి రండి, అందరం కలిసి ఇంకా బాగా చేద్దామని చెప్పి thank you very much. అందరికీ నమస్కారం అండి.